నిబంధనలకు విరుద్ధంగా పాఠ్యపుస్తకాల విక్రయం. సావుల ఆదిత్య, ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్. నిబంధనలకు విరుద్ధంగా పాఠ్యపుస్తకాలు అమ్ముతున్న పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్య డిమాండ్ చేశారు. ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని వీర సావర్కర్ విద్యార్థి భవన్లో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పలు ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలను ఏబీవీపీ సభ్యులు పరిశీలించారన్నారు. కొన్ని పాఠశాలల్లో ప్రభుత్వ నిబంధనలను వ్యతిరేకంగా పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్, నోట్ పుస్తకాలు, టై బెల్ట్లు అమ్ముతున్నారన్నారని, పుస్తకాల విక్రయం ఆపకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామన్నారు. స్టేషనరీ దుకాణాలను పాఠశాలలోనే ఏర్పాటు చేసి సరస్వతి నిలయాలను వ్యాపార కేంద్రాలుగా మారుస్తున్నారన్నారు అని, తమ పాఠశాలల్లో చేర్పించిన విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్, షూ లాంటి వస్తువులన్నీ తప్పకుండా తమ పాఠశాల యాజమాన్యంకు సంబంధించిన వారి దగ్గరే కొనాలని విద్యార్థుల తల్లిదండ్రులకు నిబంధనలు పెడుతున్నారన్నారు. అయితే బయట దుకాణాల ధరలకు ఈ పాఠశాలల్లోని ధరలకు తీవ్ర వ్యత్యాసం ఉండడంతో అంత రేటు ఎందుకు ఎక్కువ పెట్టి కొనాలని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్న కూడా యాజమాన్యం వారి మాటను పట్టించుకోవడం లేదన్నారు. ఈ సమస్యపై విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి ఆయా పాఠశాలల్లో తనిఖీలు నిర్వహించి పుస్తకాలు విక్రయిస్తున్న గదులను సీజ్ చేయాలన్నారు. లేకపోతే జిల్లా విద్యాశాఖ అధికారి, కలెక్టర్ గారి కార్యాలయాలను ముట్టడిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వనవాసికో కన్వీనర్, సిద్దిపేట నగర కార్యదర్శి పరశురాం, నగర ఉపాధ్యక్షులు భాను, నగర టెక్నికల్ సేల్ కన్వీనర్ వసంత్, కళాశాల కార్యదర్శి పవన్, శశివర్ధన్, హర్షవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లాలో అనేక పాఠశాలల్లో, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో మనం చూసుకున్నట్టయితే ఏదైతే విద్యా ఆలయాలుగా నిలవాల్సినటువంటి సరస్వతి నిలయాలైనటువంటి పాఠశాలలు నేడు వ్యాపార కేంద్రాలుగా మారినటువంటి పరిస్థితి. ఎందుకు అనగా ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళలో చూసుకున్నట్టయితే వ్యాన్ ఫీజుల పేరుతోటి దోపిడీ, మరొక దిక్కు పుస్తకాలు కూడా అదే పాఠశాలలో అమ్ముతూ పుస్తకాల పేరుతో దోపిడీ, అదేవిధంగా వాళ్ళే స్వయంగా వారి యొక్క స్కూల్ యూనిఫామ్ను కూడా వాళ్ళే అమ్ముతూ ఆ పేరు మీద కూడా పైసలు తన్నుకుపోయేటువంటి ప్రయత్నం ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు యాజమాన్యాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క అంశం పైన గత సంవత్సరం డిఈఓ గారికి కావచ్చు, కలెక్టర్ గారికి కావచ్చు మనము విన్నవించుకున్నాం. దయచేసి వచ్చే విద్యా సంవత్సరంలో ఎలాంటి ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో ఫీజుల దోపిడీ జరగకూడదు, వాటిని ఆపేటువంటి ప్రయత్నం ఈరోజు ప్రభుత్వం మీరు చర్యలు తీసుకోవాలి, ఈ యొక్క దోపిడీని మీరు అరికట్టాలని చెప్పి మనం డిమాండ్ చేసినాం ఏబీవీపీ ఆధ్వర్యంలో. కానీ ఈరోజు ఇప్పటికీ ఇంకా విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే ఈ యొక్క ప్రైవేట్ పాఠశాలలు ముందస్తు అడ్మిషన్ల పేరుతోటి ఏదైతే ఈ నెల ముప్పై ఒకటి వరకు అడ్మిషన్ చేసుకుంటే తక్కువ ఫీజు ఉంటుంది, అదేవిధంగా జూన్ ఒకటి తర్వాత అడ్మిషన్ చేసుకుంటే మీకు ఎక్కువ ఫీజు పడుతుందని చెప్పేసి తల్లిదండ్రులను ఒక మానసికంగా ఒత్తిడికి గురి చేసి వారిని అయోమయంలో పడేసి ఈరోజు అధిక ఫీజులు దోచుకుంటూ ఉన్నారు. ఈ విషయాలపైన ఏదైతే మనం మాట్లాడుతూ ఉన్నామో, ఈ జిల్లాలో ఒక కొత్త వ్యాపారానికి కొందరు పూనుకున్నారు. ఈ యొక్క కొత్త వ్యాపారం ఏంటిది అంటే బెదిరించి వారి యొక్క దగ్గర పుస్తకాలు మా దగ్గరనే కొనాలి, మాదొక ఏజెన్సీ అని చెప్పి పేర్లు చెప్పుకొని ఈరోజు ప్రైవేట్ పాఠశాలలో పుస్తకాలు అమ్ముతూ ఆ యొక్క పుస్తకాలకు కేవలం బుక్ స్టాల్లో వంద రూపాయలకి దొరికే పుస్తకాలను వాళ్ళు వేలల్లో అమ్ముతూ ఈ యొక్క వ్యాపార కేంద్రాలుగా పాఠశాలలు మార్చారు. ఈ యొక్క అంశం పైన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే హెచ్చరిస్తూ ఉన్నది, ప్రైవేట్ పాఠశాలలు ఏవైనా కావచ్చు, కార్పొరేట్ పాఠశాలలు కావచ్చు, ఎవరు కూడా ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఈ యొక్క పాఠశాలలో పుస్తకాలు విక్రయించకూడదు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో పుస్తకాలను అమ్మే ప్రయత్నం చేస్తే మాత్రం ఈ విద్యా సంవత్సరంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మీ పైన చర్యలు తీసుకొని ప్రభుత్వం నుంచి వెళ్ళి మీ యొక్క పాఠశాలను గుర్తింపు రద్దు చేసేంత వరకు కూడా మీ పాఠశాల పాఠశాలను విడిచిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.